ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. 2వ పేతురు 1వ అధ్యాయము 8వ వచనము. ఫలభరితమైన జీవితాల ద్వారా ప్రభువును మహిమపరచాలనే ఆశ మనకుంటే కొన్ని ప్రత్యేకమైన విషయాలు మనం ముందుగా కలిగి ఉండాలి. ఎందుకంటే ముందుగా మనలో లేనిది ఏది మన ద్వారా బయటకు రాదు. మనం కలిగి ఉండాల్సిన ప్రత్యేక విషయాల్లో విశ్వాసం మొదటిది. ఇది సమస్త సుగుణాలకు పునాది లాంటిది. ఆ విశ్వాసాన్ని జాగ్రత్తగా మంచితనానికి, జ్ఞానానికి, ఆశా నిగ్రహానికి, సహనానికి కలపాలి. వీటితో పాటు మనం భక్తిని, సహోదర ప్రేమను, దయగల హృదయాన్ని కలిగి ఉండాలి. ఇవన్నీ మనం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా ఫలిస్తాం. మనం ప్రయోజకులుగా ఉంటాం. అన్నీ తెలిసి కూడా ఏ పనిని చేయని సోమరులుగా కాక నిజంగా వాక్య ప్రకారం జీవించే వారంగా ఉంటాం. ఈ పరిశుద్ధ విషయాలు కేవలం మనలో ఉండడం కాదు గాని అవి మన చుట్టూ కూడా ఉండాలి. లేకపోతే మనం నిష్ఫలులం, నిష్ప్రయోజకులం అయిపోతాం. జీవితం నిండి పొర్లడమే మనం నిజంగా ఫలించడం. అయితే మన జీవితాలు మొదట నిండకుండా పొంగి పొర్లడం అనేది ఎలా సాధ్యపడుతుంది? మనం కొంతమందిని చూస్తుంటాం. వారికి దేవుడు ఎన్నో అవకాశాలు అనుగ్రహిస్తాడు. కానీ ఆత్మలను ప్రభువు దగ్గరకు నడిపించే మంచి పనిలో వారెప్పుడూ జయం పొందలేరు. మనం వారిని జాగ్రత్తగా గమనిస్తే వారు ఫలించడానికి అవసరమయ్యే కొన్ని కృపలు వారిలో కొదువుగా ఉన్నాయని మనకు అర్థమైపోతుంది. మనం నిజంగా ప్రయోజకులం అవ్వాలంటే వరాల కంటే కృపలే బాగా ఉపయోగపడతాయి. మనం ఎలాంటి వారమో మన క్రియలు కూడా అలాగే ఉంటాయి. మనం మంచి క్రియలు చేయాలంటే ముందుగా మంచి లక్షణాలను కలిగి ఉండాలి. ఈరోజు ధ్యానం నిష్ప్రయోజకులైన ఆచారాలకు నాకు ఒక చిన్న హెచ్చరికగా ఉండునుగాక.